Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఓ మంచి healthy and tasty snack recipe whole wheat noodles. ఇంట్లోనే ఎంతో ఈజీగా ఐదే 5 నిమిషాల్లో చేసుకోగలిగే విధంగా స్ట్రీట్ ఫుడ్ టేస్ట్తో హెల్దీ ఎగ్ నూడిల్స్ ఏ విధంగా చేసుకోవాలో వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని 1 లీటర్ సుమారుగా వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో ఒక చెంచాడు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎంచుకున్న ప్యాకెట్లోనే సాస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. విడిగా ఎలాంటి సాసులు కూడా మనం కొనాల్సిన అవసరం లేదు. మనం చేసే ప్రాసెస్లో ముద్ద కాకుండా పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. వాటర్ కొంచెం హీట్ ఎక్కగానే నూడిల్స్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఈ నూడిల్స్ ముందుగా మనకి కరకరలాడుతూ ఉంటాయి కారపూసలాగా. ఇలా సాఫ్ట్గా అవ్వాలంటే ఒక 5 నిమిషాల సేపు అయితే బాగా హీట్ ఉన్న వాటర్లోనే వేసి ఒక 2 నిమిషాల సేపు అయితే అలాగే ఉంచాలి. కొంచెం మరీ ముద్దలా కాకుండా మరీ గట్టిగా కాకుండా వచ్చే విధంగా మనం చేత్తో నలిపి చూసుకోవాలన్నమాట. నూడిల్స్ కొంచెం సాఫ్ట్గా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళన్నీ వంపుకోవాలి. చూసారు కదా ఎంత పొడపొడగా ఉన్నాయో. మామూలుగా స్ట్రీట్ ఫుడ్ టేస్ట్కి టేస్ట్ ఉంటుంది కానీ చాలా డస్ట్ పట్టి ఉంటుంది. అలా కాకుండా మనం ఇలాంటి ప్యాకెట్లు తెచ్చుకొని ఇంట్లో చాలా నీట్గా టేస్టీగా చేసుకోవచ్చు. మరలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత నేను ఒక ప్యాకెట్కి 2 గుడ్లు తీసుకున్నాను. ఈ 2 గుడ్లు కూడా ఆయిల్ కొంచెం వేడెక్కగానే కార్చుకోవాలి. గుడ్డు కార్చుకున్న తర్వాత ఒక నిమిషం సేపు అలాగే ఉండనిచ్చి తర్వాత కదిలించుకొని ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా చేసుకోవాలన్నమాట. చేసుకొని కొద్దిసేపు నీచు వాసన పోయే వరకు ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. గుడ్డు ఫ్రై అయిన తర్వాత ఒక సైడ్కి అనుకొని రిలీజ్ అయిన ఆయిల్లో 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల కొంచెం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు కొంచెం కరకరలాడే విధంగా ఫ్రై అయిన తర్వాత ఎగ్గులో కలిపి రెండు కొంచెం మళ్ళీ ఒక నిమిషం సేపు అలాగే వేగనివ్వాలి.
ఇలా వేగిన తర్వాత ముందే పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తురుము, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ నూడిల్స్లో, ఎగ్ నూడిల్స్లో క్యాబేజీ తురుము వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత బాగా మగ్గాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా ఒక నిమిషం సేపు మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను కారం వేయడం లేదండి, ఎందుకంటే మాకు కారం తినట్లేదు, తగ్గించామనేది ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా. మీరైతే ఒక చెంచాడు కారం కంపల్సరిగా వేసుకోండి. ఉప్పు కారం సమపాళ్ళల్లో ఉన్నప్పుడు ఇంకా నూడిల్స్ చాలా బాగుంటాయి స్పైసీగా. క్యాబేజీ ఉల్లిపాయ ముక్కలు ఒక నిమిషం సేపు మగ్గిన తర్వాత ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న నూడిల్స్ యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు, క్యాబేజీ, ఈ తాలింపు అనేది ఈ నూడిల్స్ పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ప్యాకెట్లో అవైలబుల్గా ఉన్న సాసును కూడా యాడ్ చేయాలి. ఈ సాసు యాడ్ చేయడం వల్ల మంచి కలర్ఫుల్గా రావడంతో పాటు టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. మామూలుగా రోడ్ సైడ్ అమ్మే స్ట్రీట్ ఫుడ్లో రకరకాలుగా సాసులు వేస్తూ ఉంటారు, కానీ మనకి అలాంటివన్నీ వేయాల్సిన అసలు అవసరమే లేదు, అంత మంచిది కూడా కాదు. వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పౌడరు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్క కూడా పిండుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా క్యాబేజీ తురుము, కొద్దిగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని గార్నిష్ చేసుకొని, మీకు అవైలబుల్గా ఉంటే కొత్తిమీర తరుగు కూడా వేసుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా, పొడి పొడిగా, ఎమ్మీగా ఉంటుంది. పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు, పిల్లలైనా పెద్దలైనా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్.